Hello yes, welcome back to our channel. Kavya interview ఎప్పుడెప్పుడు ఇస్తుందా అని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. కానీ ఆ ఇంటర్వ్యూలో అసలు కావ్య నిఖిల్ గురించి అయితే చెప్పలేదు, కానీ లవ్ గురించి అయితే చెప్పింది. అసలు లవ్ గురించి తను ఏం చెప్పింది, తన అభిప్రాయం ఏంటంటే ఈ వీడియోలో ఉంది, స్కిప్ చేయొద్దండి. అలాగే వీడియోని అయితే ముందుగా లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేసేయండి. కావ్య అయితే రీసెంట్గానే ఒక ఐస్ క్రీమ్ అయితే లాంచ్ చేయడానికి వచ్చి అక్కడ ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఐస్ క్రీమ్ లాంచ్ చేస్తూ ఒక్కొక్క ఐస్ క్రీమ్ చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, ఒక్కొక్క ఐస్ క్రీమ్ ఒక్కొక్క హీరోకి కానీ హీరోయిన్కి కానీ డెడికేట్ చేయమని చెప్తుంటే అలా మాటల మధ్యలో అయితే లవ్ గురించి మీ అభిప్రాయం ఏంటి అని అడిగితే, లవ్ అనేది ఫోర్స్బుల్గా ఉండకూడదు, అలాగే జెన్యునిటీ ఎక్కువగా ఉండాలి, ఆర్గానిక్గా ఉండాలి, అంతేకాని ఎక్కడా నమ్మకం అయితే కోల్పోకుండా ఉండాలి. అది లవ్ అంటే నా దృష్టిలో. నాకు హీరో యష్ గారు అంటే చాలా క్రష్. ఎందుకంటే ఆయన పర్సనల్ లైఫ్ పరంగా అయితే ప్రేమించి పెళ్ళాడిన అమ్మాయి ఒక అమ్మాయి, అలా అయితే ఆ పర్సనల్ లైఫ్ గురించి అయితే ఆయన వ్యక్తిగా అయితే ఆయన అంటే ఇష్టం. ఇక నేను హైదరాబాద్ రాకముందు కూడా నాకు యష్ అంటే చాలా క్రష్గా ఉండేది, సో అందుకనే చెప్పింది. అయితే ఇలా చెప్తున్న మధ్యలో అయితే నిఖిల్ మాట కానీ నిఖిల్ గురించి ఒక్క క్వశ్చన్ కానీ కావ్యాని అయితే అడగలేదు, కావ్య కూడా తీసుకురాలేదు. చాలా చాలా నీట్గా ప్రతి సమాధానం చెప్పింది కావ్య అయితే ఈ ఇంటర్వ్యూలో అయితే. అసలు ఏంటో ఇద్దరు కలిసి ఒకటే మాట మాట్లాడుతున్నట్లుగా అనిపించింది. నిఖిల్ కూడా అంతే, ఫోర్స్బుల్ ఉండకూడదు అంటున్నాడు. సో కావ్య కూడా అదే మాట చెప్పింది, లవ్లో అనేది నమ్మకం ఉండాలి, జెన్యునిటీ ఉండాలని చెప్పింది. గైస్ ఒక్కసారి ఇద్దరు మాటలు ఒక ఇంటర్వ్యూలో నిఖిల్ చెప్పిన మాటలు కావ్య చెప్పిన మాటలు కూడా ఇంచుమించు ఒకలాగే ఉన్నాయి లవ్ మీద వాళ్ళ ఒపీనియన్ అయితే. మరి ఇంత అండర్స్టాండింగ్ ఇద్దరికి లవ్ మీద ఉన్న వాళ్ళైతే ఎలా విడిపోయారు, ఏ కారణం అనేసి ఇంకా కానీ ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. కావ్య అయితే ఇంకొక ఇంటర్వ్యూ ద్వారా మనందరి ముందుకు వచ్చి నిఖిల్ గురించి ఓపెన్ అయితే బాగుంటుందని కానీ ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. నిఖిల్ అయితే మేము మ్యూచువల్గా విడిపోయాము ఒక అండర్స్టాండింగ్తో అని చెప్తూనే ఉన్నాడు ఇంటర్వ్యూలో. కావ్య కూడా నిఖిల్ ప్రస్తావన అయితే తేలేదు, చక్కగా అయితే ఎనర్జెటిక్గా అయితే ఉంది ఇంటర్వ్యూలో, నవ్వుతానే ఉంది ఇంటర్వ్యూ మొత్తం కూడా హ్యాపీగా ఉంది. మరి చాలామంది అయితే ఇలా ఉండటం కూడా బాగుంది, కానీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో చెప్తే బాగుంటుందని ఇంకొంతమంది అయితే అభిప్రాయపడుతున్నారు. ఇంకొంతమంది ఫ్యాన్స్ అయితే తన బాధ అయితే తను పడుతుంది, తన ఇష్టం తను నచ్చినట్లు ఉంటుంది, ఇంకా ఇంటర్వ్యూకి వచ్చి ఎందుకు చెప్పాలి, వచ్చినా కూడా అసలు నిఖిల్ ప్రస్తావన కానీ వాళ్ళ బ్రేకప్ గురించి కానీ ఎందుకు చెప్పాలని కొంతమంది అయితే అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏమో ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటుంది, ఒక్కొక్కరి అభిమానం ఒక్కొక్కరిది, మనమేమీ చేయలేం. ఓకే గైస్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.